పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం నల్లసానపల్లి గ్రామానికి చెందిన జిఎస్ శంకరయ్య 3 నెలల క్రితం సుమారు 7 కోట్ల మేర చీటీల పేరుతో జనాలను నమ్మించి కుచ్చుటోపీ పెట్టి పరారైన విషయం విదితమే. ఏడు మంగళవారం నలసానపల్లి గ్రామంలో శంకరయ్య మాట్లాడుతూ, గత 15 సంవత్సరాలుగా పలమనేరు పట్టణంలో చీటీలు మరియు ఫైనాన్స్ వ్యాపారం లైసెన్స్ నిబద్ధతతో కలిగి విజయవంతంగా నిర్వహించాను. వందలాది మంది ఖాతాదారులు నన్ను నమ్మి నగదు కట్టారు. 2019లో వచ్చినటువంటి కరోనా కారణంగా నా వ్యాపారం అల్లకల్లోలమైంది. అప్పటి వరకు సజావుగా సాగిన ఫైనాన్స్ చీటీల వ్యాపారం ఇబ్బందుల్లో పడి డబ్బు కట్టిన వారికి తిరిగి చెల్లించలేని పరిస్థితుల్లోకి వెళ్లిపోయాను. నన్ను కొంతమంది కొట్టిన ఆఫీసు దగ్గర, ఇంటి దగ్గర వచ్చి నన్ను అవమానపరిచారు. ఈ నేపథ్యంలో అప్పులు ఇచ్చిన వారి ఒత్తిడి ఎక్కువ కావడంతో 6 నెలల క్రితం వందలాది మందికి కోర్టు ద్వారా నోటీసులు అందజేసి ఐపీ దాఖలు చేశాను.
కోటి 25 లక్షల రూపాయలకు కోర్టుకు వేసా. అది కాకుండా సోమశేఖర్ లాయర్ దగ్గర కోటి కోటి రూపాయలకు దాకా వేశాను. అవి కేసులు జరుగుతున్నాయి. డబ్బులు నేను ఇస్తాను, కొద్ది ఓపికగా ఉండమంటే జనాలు ఉండలేదు.
చంపేస్తానని అంతా.
ఆ రికార్డింగ్లు ఉన్నాయి. ఒక వ్యక్తి
ఉండు నిమిషం, ఉండు నిమిషం. శంకర, చాలు, చెప్పింది వచ్చిందే వస్తా ఉంది.
అయ్యా, ప్రజల సొమ్ము ఇద్దామని వస్తిమి, కానీ ఆధారాలు ఉన్నాయి కాబట్టి మాకు ప్రాణహాని ఉందని ఉద్దేశంతో మేము బయట తిరగలేకుండా ఉన్నాం. రేపు నాకేదన్నా అయితే ఈ జనాలకు ఈ సొమ్ము రావాలంటే రాదు. నేను నా భార్య బతికుంటేనే మీ సొమ్ము ఇయ్యగలుగుతాం. మాకు రక్షణ కల్పించాలని చెప్పేసి పోలీస్ శాఖను కూడా కోరుతున్నాను. నేను ఇచ్చిన వాళ్ళ సొమ్ము ఇస్తామనే వచ్చినాను.
మా ఇంటాయన బయట పోతే ఎవరు ఏం చేస్తారని నాకు భయంగా ఉంది సార్. మీ పోలీసు వాళ్ళు, వీళ్ళు వాళ్ళు సెక్యూరిటీ ఇస్తే ప్రజల సొమ్ము అంతా వసూలు చేసి అందరికీ
తగిన ఆధారాలతో సహా చూపిస్తాను.
ఉన్నాను. మా ఇంటాయన బయట పంపించాలంటే నాకు చాలా భయంగా ఉన్నది. మీరు వీడియోలు మాకు న్యాయం చేయమని కోరుకుంటా ఉన్నాను.
నేను చేసింది తప్పు అవుతుందనే ఉద్దేశంతో బతకాల మనము, కానీ ప్రాణాలతో బయటపడదామనే ఉద్దేశంతో అది ఐపీ సక్సెస్ అవుతుందో కాదో, ప్రజలకు వాడు వెళ్ళిపోయినాడనే వార్త తెలిసినా కూడా వాళ్ళు ఓపికతో ఉంటే వస్తానని చెప్పేసి ఆ ప్రజలే నాకు ఫోన్లు చేసి వచ్చింది, వచ్చి కలెక్షన్ అయినా చేసి నాకు ఇమ్మంటే వాళ్ళు చెప్పిన ధైర్యంతో నేను వచ్చిన.
ఏమన్నాడు రమేష్ అనేవాడు వచ్చి, మేము వచ్చినాం కదా, గేట్ తీసుకొని ఇంట్లోకి వస్తే రమేష్ అనే ఆయన వచ్చి నన్ను, "నువ్వు రాయే బయట, నిన్ను ఏది చేయాలి, ఇది చేయాలని" చాలా నా నోట్లో
ఒక ఆడదాన్ని మాట్లాడాల్సిన మాటలు మాట్లాడకుండా అంత ఇబ్బంది పెట్టి చేస్తే ఎట్లా సార్?
నన్ను చాలా టార్చర్ పెట్టి గలీజ్ గలీజ్ మాటలంతా అన్నాడు.
ఇన్ని ఆధారాలు ఉన్నాయి చూడండి.
నా పుట్టింటి వాళ్ళు వచ్చి అని దాన్ని నేను నిద్ర మాత్రం కూడా మింగినా సార్.